సభ నాయకులు చెప్పారు, ఇది అధికారం కాదు బాధ్యత అని. ఆ బాధ్యతతోనే నిన్నైనా భవిష్యత్తులోనైనా ఇక్కడున్న సభ్యులందరం ప్రవర్తిస్తామని మీ దృష్టికి తీసుకొస్తూ, నర్సీపట్నం నాయకుడు నవ్యాంధ్ర శాసన సభాపతి అయినందుకు మరొకసారి హృదయపూర్వకంగా మా తిరువూరు నియోజకవర్గ ప్రజల తరపున అభినందనలు తెలియజేస్తున్నాను.
పెద్దలు కళా వెంకటరావు గారు.
నమస్కారం అధ్యక్ష. ఎనభై రెండు నుంచి ఉత్తరాంధ్రలో మిత్రులుగా మన ప్రయాణం చాలా సరదాగా హోందాగా మరి రాజకీయాలు నడుపుకుంటూ ముందుకొచ్చిన మిత్రుల్లో మీరు అధ్యక్ష స్థానంలో ఈవేళ రావటం చాలా సంతోషంగా ఉంది. మిమ్మల్ని అభినందిస్తున్నాను అని చెప్పి నమస్కరిస్తూ, మిత్రుడు ఫరూక్ మాట్లాడాడు. మీరు, ఆయన, నేను, ఇంకొక ఆయన కాసిరెడ్డి, నాలుగిళ్ళ వరుస ఉండేవి మొదటిసారి మంత్రులుగా. ఇప్పుడు బుచ్చయ్య చౌదరి గారు, మీరు, నేను ఎనభై మూడు బ్యాచ్ ఈ సభలో ఉన్నాం. మన తర్వాత బ్యాచ్లో ఫరూక్ కనిపిస్తున్నాడు, ఎనభై ఐదు బ్యాచ్.